Hi friends, welcome to our channel. కొత్తగా శారీస్ వచ్చినాయి, గోల్డ్ జరీ వర్క్ శారీస్. వర్క్ శారీస్ని ఇష్టపడే వాళ్ళ కోసం ఇవి చాలా బాగుంటాయి కట్టుకున్నట్లయితే. చూపిస్తున్నాను చూడండి. చాలా రీజనబుల్ కాస్ట్, ఓన్లీ 500 రూపీసే పడుతున్నాయి. చూడండి, పైన చిన్న బార్డర్ ఇచ్చారు, gold colour and green pink కలర్తోని. శారీ మొత్తం బుటా వస్తుంది గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. డిజైన్ వచ్చి ఇలా ఇచ్చారు చూడండి. శారీ మొత్తం వస్తుంది, బాడీ పార్ట్కి వచ్చి ఇలా వస్తుంది. కింద బార్డర్ కూడా ఇలాగే ఇచ్చారు, గోల్డ్ అండ్ రెడ్ గ్రీన్ కలర్తోని. చూడండి, లుకింగ్ వేజ్ ఇలా ఉంటుంది శారీ కట్టుకున్నట్లయితే. ఈ శారీ చూడండి, గ్రీన్ కలర్ శారీ ఇది. కింద బార్డర్కి వచ్చి gold green pink colour border ఇచ్చారు. శారీ మొత్తం ఇలా వచ్చింది చూడండి. గోల్డ్ జరీతో వర్క్ చాలా బాగుంది. శారీస్ పెద్ద వెయిట్ కూడా ఉండవండి, మనం డైలీ వేర్ కూడా యూస్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంది, స్మూత్గా ఉంది. శారీ మొత్తం ఇలా బుటా వచ్చి వర్క్ కూడా వచ్చింది. చూడండి, ఇదంతా గోల్డ్ జరీతో వర్క్. పైన బార్డర్ కింద బార్డర్ కూడా ఇక ఇలాగే ఇచ్చారు ఫినిషింగు. లుకింగ్ వైజ్ ఇలా ఉంటుంది శారీ చూడండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. ఇది చూడండి, డార్క్ మెరూన్ కలర్ శారీ ఇది. బార్డర్ వచ్చేసి గోల్డ్ గ్రీన్ పింక్ ఇచ్చారు. చూడండి శారీ ఎంత బాగుందో. శారీ మొత్తం ఇలాగే వస్తుంది, బుటా వర్క్, బార్డరు చిన్న బార్డర్ ఇచ్చారు. చూడండి, డిజైన్స్ చాలా బాగున్నాయి. మోడల్ అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ శారీస్ మీరు కూడా కట్టుకోవాలనుకుంటే గుంటూరు సరదా కాలనీ 25th line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ చూసుకోవచ్చు. చూడండి కలర్ కాంబినేషన్.